Hi andi, welcome to our channel the Telugu housewife Raji. నేను మీ రాజీని. నేను బాగున్నాను, మీరు చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే ఒక స్పెషల్ రెసిపీ, సమ్మర్ స్పెషల్ తాటి ముంజలతో పాల తాలికలు చేస్తున్నాను. దీనిలో అయితే మనం పంచదార వాడలేదు, హెల్తీగా బెల్లం వాడుకుంటున్నాము. ముందుగా అయితే మనం సగ్గుబియ్యంని ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకుంటున్నాం అనమాట. దీనిలో కొంచెం పెసరపప్పు కూడా వేశాను. తాటి ముంజలు అయితే మన చేను దగ్గరే ఉన్నాయని తీసుకొచ్చారు మా వారు. ముంజలు తీసి పైన తొక్కు ఉంటుంది కదా, అదంతా పీల్ చేసి నీట్గా వాష్ చేసుకోవాలి. వాటర్లో వేసుకొని వాష్ చేసుకున్న తర్వాత మనము కట్ చేసుకుందాము. ఆ పొరంతా తీసేయకపోతే మనకి టేస్ట్ మారిపోతుంది. కొంతమందికి మోషన్స్ కూడా అవుతాయి అన్నమాట, అది పడదు. అందుకని ఖచ్చితంగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. సమ్మర్లో వచ్చే ఈ తాటి ముంజలు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి. మీరు ఇంకా తిన్నారా తినలేదా? మేమైతే 2-3 టైమ్స్ తిన్నాము. ఇంకా దీంతో ఇలాంటి స్పెషల్ రెసిపీస్ కూడా తయారు చేసుకున్నాము. అవైతే చూడండి, కట్ చేస్తుంటే నన్ను కట్ చేయొద్దు అని పారిపోతున్నట్టుంది కదా. అవి పైన కొంచెం బంకగా ఉంటుంది కదా, ఊరికే పక్కకు పోతుంది. కట్ చేసేటప్పుడు కూడా మనం చాలా జాగ్రత్తగా కట్ చేయాలి, చేతి మీదకి వచ్చే అవకాశం ఉంటుంది నైఫ్. ఇలా పొడవుగానే కట్ చేసుకోవాలి. ఈ పాల తాలికలు అయితే మనము బెల్లం వేసి హెల్తీగా చేసుకుంటున్నాం కూడా, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఇంట్లో ఒకసారి. తాటి ముంజలు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు కదా, చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కూడా, నచ్చుతుంది అందరికీ. సమ్మర్లో బాడీ హీట్ అవ్వకుండా కూడా చలవగా కూడా ఉంటుంది ఇది. చిన్నప్పుడైతే మా ఊర్లో అంత తాటి చెట్లు ఉండేవి కాదు, అంటే అమ్మ వాళ్ళ ఊర్లో, మా అత్త వాళ్ళ ఊర్లో ఉండే అనమాట ఈత చెట్లు, తాటి చెట్లు. సమ్మర్ వచ్చిందంటే ఈతకాయలు, తాటి ముంజలు కూడా తీసి పంపించేవాళ్ళు తాతయ్య వాళ్ళు వెళ్ళినప్పుడు. ఖచ్చితంగా పంపిస్తారు ప్రతి సమ్మర్కి అయితే. బాగా గుర్తుంది నాకు. తాతయ్య తీసుకొని రాగానే నాయనమ్మ అయితే మాకు పెదనాన్న బాబాయి ముగ్గురు అనమాట, నాన్న వాళ్ళు పిల్లలందరికీ పంచేదనమాట. పైన తోలు తీయకుండా కనుక ఉంటే 2 రోజులు పాడవు. ఇంకా వాటిని 2 రోజులు దాచుకొని తినేవాళ్ళం అనమాట. ఇంకా ఇలా పొడవుగా కట్ చేసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా పెసరపప్పు సగ్గుబియ్యము బాగా నానిపోయినాయి. ఇంకా మనమైతే స్టవ్ మీద పెట్టేసుకుందాము. ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను నేను, ఒక హాఫ్ లీటర్ వాటర్ పోస్తున్నాను. ఆల్రెడీ వేడి చేసిన పాలే అనమాట అవి. దానిలోనే సగ్గుబియ్యము పెసరపప్పు ఉడికించుకుంటున్నాము. నీళ్ళల్లో ఉడికించే కన్నా అలా డైరెక్ట్గా పాలల్లో ఉడికిస్తే చాలా టేస్ట్గా ఉంటుంది.
చూసారు కదా, సగ్గుబియ్యం మనం ముందుగా నానబెట్టుకోవడం వల్ల పెసరపప్పు సగ్గుబియ్యము నీట్గా ఉడికినాయి అన్నమాట. ఉడికిన తర్వాత మనము ఈ thatimunjalu కట్ చేసుకున్న ముక్కలు కూడా దానిలో వేసుకుంటున్నాము. అవి కూడా కొంచెం సేపు ఉడకాలి పాలల్లో. సమ్మర్లో పిల్లలిద్దరూ హాలిడేస్ ఇచ్చారు, ఇద్దరు ఇంటి దగ్గరే ఉన్నారు. వాళ్ళు ఇంటి దగ్గర ఉన్నారంటే ఏదో ఒక స్పెషల్ రెసిపీస్ అడుగుతూ ఉంటారు. చిన్నప్పుడైతే ఇంకా కొంచెం ఎక్స్పెరిమెంట్ చేసి ఏయో చేసి పెట్టేదాన్ని, ఇప్పుడు కొంచెం తగ్గిపోయింది. అవి ఉడుకుతున్నాయి అన్నమాట. ఈలోపు మనము దానికి పిండిని కొంచెం కలుపుకుందాము. ఇది అయితే వరిపిండి, మన ఇంట్లోనే పట్టించుకున్నదనమాట. రేషన్ బియ్యము నీట్గా కడుక్కొని మరబట్టిస్తాను. అది ఎప్పుడైతే ఇంట్లో ఉంటుంది. దాన్ని ఒక 2 స్పూన్స్ తీసుకొని ఇలా కలుపుకోవాలి, నీళ్ళలో కానీ పాలలో కానీ. డైరెక్ట్గా పిండి వేస్తే అది ఉండలు కడుతుంది అనమాట. ఇలా వాటర్లో నీట్గా కలుపుకొని వేసుకుంటే బాగుంటుంది. ఖచ్చితంగా కలిపే వేయాలి. చూశారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి. ఉండలు అనేది ఎక్కడ ఉండకూడదు. ఇప్పుడు మనం బెల్లంని కొంచెం మెత్తగా నలగొట్టుకోవాలి. మేమైతే ఇలా ఉండల బెల్లం వాడతాము. దాన్ని కొంచెం మెత్తగా నలగొట్టుకుంటే సరిపోతుంది. ఇలా నలగొట్టుకోవాలి. ఏ స్వీట్ చేసినా ఎక్కువ బెల్లమే ప్రిఫర్ చేస్తాం, పంచదార వాడము. దీంతో పాటు 4 యాలకులు కూడా దంచేసి వేస్తున్నాను. దాదాపు ఉడికిపోయిందనమాట మన పాల తాలికలు. నేనైతే ఆ తొక్కతోనే వేస్తాను, ఆ ఫ్లేవర్ అంతా తొక్కలోనే ఉంటుంది, పడేయను. తర్వాత తినేటప్పుడు తీస్తాను అనమాట ఉడికిన తర్వాత. కొంచెం 2 ఉప్పు కళ్ళు వేసాను, కొంచెం బ్యాలెన్స్ చేస్తుంది ఆ తీపిని, చాలా బాగుంటుంది 2 ఉప్పు కళ్ళు వేసుకుంటే. చూసారు కదా, చూస్తుంటేనే యమ్మీగా ఉంది కదా. ఇప్పుడు మనం దంచిపెట్టిన బెల్లం ఉంది కదా, అది కూడా వేసుకుంటున్నాము దాంట్లో. ఇప్పుడు పర్ఫెక్ట్ కలర్ వస్తుంది అనమాట పాల తాలికలకి. మనం కొంచెం 2-3 సార్లు అలా కలదిప్పుకుంటే తొందరగానే కరిగిపోతుంది బెల్లం. దాదాపు కరిగిపోయింది బెల్లము. సగ్గుబియ్యము, పెసరపప్పు, thatimunjalu బాగా ఉడికిపోయినాయి. కలుపుతుంటే thatimunjalu ఆ స్మెల్, ఆ ఫ్లేవర్ అయితే ఎంత బాగా వస్తుందో. మనం మొత్తం ఉడికిపోయింది. ఇంకా దింపుతామనంగా ఒక 1 మినిట్ ముందు మనం పిండి కలిపి పెట్టుకున్నాం కదా, అదైతే వేసుకున్నాము. దాంట్లో వేసుకొని కొంచెం కలుపుతూ ఉండాలి, ఎందుకంటే థిక్ అవుతుంది. చూసుకొని వేసుకోండి. దీనిలో డ్రై ఫ్రూట్స్ అవి కూడా వేసుకోవచ్చు నేతిలో వేయించుకొని. నేనైతే ఏం వేయట్లేదు, ఓన్లీ thatimunjala ఫ్లేవర్ని ఎంజాయ్ చేద్దామని చెప్పి వేరే ఫ్లేవర్స్ ఏమీ యాడ్ చేయట్లేదు దీనిలో. మన పాల తాలికలు అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. పిల్లలు అయితే రెడీగా ఉన్నారు ఇవ్వమని.
ఇంకా కొంచెం చల్లారిన తర్వాత, అంటే మరీ చల్లగా అవసరం లేదు, కొంచెం వేడిగా ఉన్నప్పుడే తినేయచ్చు. గిన్నెలు అయితే వేస్తున్నాను అనమాట మా పిల్లలకి ఇద్దామని. మా పిల్లల ఎక్స్ప్రెషన్ చూడండి మీరు. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మన రెసిపీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి నాకు. ఎప్పుడూ ఫేమ్ ఉన్న వాళ్ళనే కాకుండా ఇలా కొత్త వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయండి. మా పిల్లలు చూడండి ఎలా ఉందో చెప్పండి అండి, నేను వీడియో తీస్తున్నానని చెప్తే ఎలా ఓవర్ యాక్షన్ చేస్తున్నారో చూడండి. హాఫ్ గిన్నె ఖాళీ చేసే వరకు ఎలా ఉందో చెప్పకుండా ఆట పట్టిస్తున్నారు నన్ను. ఎలాగా ఇట్లా చూపించమంటావా, ఇట్లా చెప్పమంటావా అని ఆడుకుంటున్నారండి నాతో. మీరైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.